ఫ్రెండ్స్ చూడండి జర్దోసి కుట్టిన వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట ఇది ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ వర్క్ అనేది జర్దోసి కుట్టడం అనేది అసలైన ట్రిక్తో సరైన పద్ధతిలో చెప్తాను ఈ ఒక్క పద్ధతి మీరు తెలుసుకుంటే ఈ వీడియో దాకా చూసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు జర్దోసి అనేది కుట్టడం వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అంటున్నాను అంటే ఇప్పుడు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది చూడండి ముందు ఒక చిన్న ముక్క అనేది జరదోసి ముక్క తీసుకోవాలి ఆ తర్వాత అనేది మీకు అర్థమవుతుంది చూడండి రెండు జర్దోసీలు ఇలా కలిపిన తర్వాత కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇలా సూది అనే ఇది కరెక్ట్గా జర్దోసీలు రెండు సమానంగా పెట్టి ఇలా నీట్గా ఇలా అనేది లాగామా లాగనట్టుగా గా లైట్గా లాగాలనమాట లాగానే ఏమైందంటే కొంచెం లాగినట్లుగా ఉండింది జర్దోసి అనేది అప్పుడు కట్ చేయాలి కానీ కత్తి అనేది సరిగ్గా లేకపోతే మీ జర్దోసి కుట్టడం అనేది మీ వల్ల కాదు ఎందుకంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ చూడండి జర్దోసికి ఒక ముక్క వచ్చింది చూసారా ఇక్కడ చిన్న ముక్క అనేది జర్దోసికి ఒక మూల అనేది కనిపిస్తుంది చూసారా ఇలా కట్ చేస్తే మాత్రం జర్దోసి అనేది ఎక్కువ టైం ఉండదు అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు జరదోసి కుట్టే వాళ్ళ కోసం ఇది ఇలా పట్టుకుని ఏమైందంటే రాబోయే రోజుల్లో ఏమైనా క్లాత్ ఇలా తగిలిందనుకోండి ఇలా పట్టుకుంటూ ఇలా లాక్కుంటూ వచ్చేస్తుంది ముక్కలు ముక్కలుగా అందుకని ఇలా చివర్లో ఒక మొనలాగా రాకూడదు అంటే ఒక ముక్కలాగా ఇలా కట్ చేసేటప్పుడు ఈ ముక్కలు అనేవి జరదోసి మూల అనేది రాకూడదు స్టార్టింగ్ అనేది దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను చూడండి జరదోసి కట్ చేసే కత్తరి అనేది కరెక్ట్గా ఉండాలి సానం మీద ఉండాలన్నమాట షప్ షప్ అని కట్ అవ్వాలి అనమాట ఎలా కట్టవ్వాలనేది నేను కట్ చేసి చూపిస్తాను చూడండి ఆ క స్మూత్ అనేది స్మూత్గా కట్టవ్వాలి ఎలా అంటే ఇప్పుడు చూడండి ఈ జరదోసి ముక్కలు అనేవి రెండు ముక్కలు అనేవి నేను తీసుకున్నాను తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ చూడండి కత్త్రె అనేది కట్ చేస్తున్నాను చూసారా ఇలా జరదోసి ముక్కలు కట్ చేస్తున్నాను చేసినప్పుడు ఎక్కడ కూడా మీకు ముక్క అనేది రాలేదు ఆ మూల అనేది ఒక ముక్కలు ఉన్నాయి చూసారా అవి రాలేదన్నమాట స్మూత్గా ఉన్నాయి అనమాట చూసారా చూడండి ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట ఇక్కడ ముక్కలు అనేవి రాకూడదు ఇక్కడ వేలాడేటట్లుగా ముక్కలు అనేవి ఇలా రాకూడదు అనమాట వచ్చాయంటే అది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు అది జర్దూసిలో ఇలా కట్ చేసుకున్నప్పుడు స్మూత్గా కట్ అయిపోవాలి ముక్కలు అనేవి రాకూడదు నేను చెప్పాను కదా నాసిరకమైన కత్తెర అనేవి కొత్త కత్తెరైనా పర్లేదు కాకపోతే అది అది కట్ చేసేటప్పుడు స్మూత్గా కట్టవలేదు అనుకోండి ఈ ముక్కలు అనేవి ఇలా ఇక్కడ వేలాడాయి అనుకోండి ఖచ్చితంగా అది ప్రాబ్లమే అనమాట అలా రాకుండా మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి స్టార్టింగ్ కట్ చేసుకోండి నేను జర్దోసిలో స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో చూపిస్తాను చూడండి నీట్గా మీరు ఈ వీడియో మిస్ అవ్వమాకండి ఈ మిస్ అవ్వకపోతే మీరు జర్దోసి అనేది కుట్టేస్తారు అసలు జర్దోసి రాని వాళ్ళు కూడా కుట్టేస్తారు మై డియర్ ఫ్రెండ్స్ అది ఖచ్చితం అనమాట హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది చూసారా ఎంత స్మూత్గా కట్ చేస్తున్నాను ఇక్కడ ముక్కలు అనేవి కనిపించట్లేదు ఒకవేళ ఇక్కడ ముక్క కనిపించిందా జర్దోసికి చిన్న చిన్న ముక్కలు అనేవి అది కరెక్ట్ కాదు అది ఎన్ని రోజులైనా ఉండదు కొన్ని రోజులకి జర్దోసి అనేది లాక్కుని వచ్చేస్తుంది అది కరెక్ట్ పద్ధతి కాదు అర్థమైంది కదా ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం చూడండి స్టార్టింగ్ అనేది జర్దోసి ఎవరైనా నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని స్టార్టింగ్ స్టిచ్ అనేది చెప్పరు స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను చెప్తాను చూడండి ఇప్పుడు ఎవరైనా నేర్పించే వాళ్ళు ఇలా జర్దోసి నేర్చుకోవాలమ్మా ఇలా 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 నేర్చుకోవాలి మీరు ఇలా కుట్టాలి అంటారు ఇది కరెక్ట్ కాదు జర్దోసి లోపల నుంచి కుట్లు వేసుకుంటూ కుట్టడం అనేది స్టార్టింగ్ స్టిచ్ కానే కాదు జరదోసిలో అంటే మొదటి కుట్టు అనేది కానీ కాదు ఈ జర్దోసి కుట్టడంలో అసలు స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి చూడండి స్టార్టింగ్ స్టిచ్ అంటే స్టార్టింగ్ కుట్టు ఏంటంటే జర్దోసిలో జాగ్రత్తగా గమనించండి ఇక్కడ నుంచి మీకు అర్థమైపోతుంది చిన్న చిన్న ముక్కలు ఏదైతే మీరు కట్ చేసుకుంటారో ఆ సూదులోకి ఇలా తీసుకోండి లేదనుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే అంటే నేను చెప్పడానికి ఏంటంటే ఈ సూది మీకు హ్యాండిల్ చేయడం అనేది రావట్లేదు పొడవు సూది అనేది మీకు ప్రాబ్లం వస్తే మాత్రం చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుంది మేము అందజేసే సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది అనమాట బ్లూ కలర్ మార్కింగ్ ఉండే సూది ఈ సూది తీసుకోండి ఆ సూది అనేది మీకు ఇబ్బంది అనిపిస్తే ఇలా అనేది ముక్కలు అనేవి ఇలా తీసుకోండి సూదిలోకి తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు జస్ట్ అనేది కాటన్ దారంతో ఇక్కడ అనేది ఒక ముడి వేసి ఇలా పైకి లాగి ఇక్కడ అనేది రెండు కుట్లు సూది అనేది నీట్గా మీరు ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు అనేవి వెనకాల కుట్టాలి కుట్టిన తర్వాత మళ్ళీ దాని కింద కొంచెం దీని కింద కొంచెం రెండు కుట్లు అనేవి అక్కడ వేసి పైకి దారం అలా తీసి చూడండి ఇలా తీసి కరెక్ట్గా మరొక ముక్క అనేది ఇంకో ముక్క అనేది తీసుకుని చిన్న ముక్క అనేది మరొకటి అనేది ఇలాగే పర్ఫెక్ట్గా అనేది ఒకటి రెండు కుట్లు వేసుకోవాలి మరొకటి అనేది దాని కింద వచ్చేసి రెండు కుట్లు ఇలా లాగి మరొకటి అనేది ఈ చిన్న సూదితో కుట్టాలన్నమాట స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వరకు నేర్చుకునే వాళ్ళు ఇలా అనేది కుట్టిన తర్వాత లేదనుకుంటే ఆ సూదితో కంట్రోల్ ఉంటే ఆ సూదియే కుట్టండి కుట్టిన తర్వాత స్టార్టింగ్ స్టిచ్ అంటే ఇదే అంటే స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటంటే జరదోసి లోపల నుంచి కుట్టు రాకూడదు కుట్టు రాకుండా డైరెక్ట్గా ఒక జర్దోసి ముక్కేసి వేసి ఇక్కడ రెండు కుట్లు అంటే జర్దోసి లోపల కుట్టు రాదు ఇలా మీరు స్టార్టింగ్ ఇలా అనుకుంటే మాత్రం మీరు వర్క్లో ఫెయిల్ అయిపోయిందటే జర్దోసీలో ఆ విషయం ఆ పాయింట్ గమనించండి డైరెక్ట్ కుట్టు అనేది రావాలి ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి ఇదే ఇదే నేను కుట్టాను అన్నమాట మూడు ఆకుల్లాగా వేసా ఈ చైన్ స్టిచ్ అనేది కొడుతున్నాను నేను మీకు చైన్ స్టిచ్ వచ్చిందంటే జరదోసి అనేది మీరు కుట్టేయగలరు చైన్ స్టిచ్లో మీరు నేను కుట్టే కుట్టులో మీరు కొంచెం ప్రాక్టీస్ అనేది వచ్చేసింది అనుకోండి జరదోసి లెక్క కాదు నేను కుట్టే జరదోసి స్టార్టింగ్ స్టిచ్ అనేది ఇలా రెండు కుట్లు వేసుకుని మీరు నెక్కుకి జర్దోసికి నెక్కుకి మీరు బ్లౌజ్ చుట్టూ వేసుకోవచ్చు ఎన్నో ఎన్నో ఆకులు అనేవి వేసుకోవచ్చు అలా వేసుకున్నా కూడా మీరు జర్దోసి కుట్టినట్టే కదా లేక అనేది అర్థమైందని చెప్పింది ఇప్పుడు ఒక స్టిచ్ అనేది స్టార్టింగ్ స్టిచ్ అనేది మీకు చూపించాను మీకు ఓకేనా ఇలా అనేది మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది చేసుకోవచ్చు చూసారా ఎక్కడ మీకు ప్రాబ్లం రాలేదు కానీ జర్దోసి లోపల నుంచి కుట్టు రాలేదు దీనిలాగా దీనిలాగా మీరు ప్రయత్నం చేద్దామంటే ముక్కలు ముక్కలైపోతుంది జర్దోసి దారం కింద వదిలేయడం అనేది జరుగుతుంది ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు తొందరగా ప్రాక్టీస్లో ముందుకు వెళ్ళాలంటే నేను ఒక మాట చెప్తాను చూడండి ఎవరైనా జర్దోసి అనేది కంప్లీట్గా రావాలంటే మూడు నెలలు పడుతుంది ఆ ప్రాక్టీస్ మూడు నెలలు ప్రాక్టీస్ అనేది చేయడం అనేది మీకు కష్టమే కానీ మీరు వర్క్ మధ్యలోనే వదిలేస్తారు ఇలా కుడితే మాత్రం కానీ స్టార్టింగ్ స్టిచ్ అనేది కుట్టండి అంటే ఈ వర్క్ అనేది చూసారా బయటే బయటే వచ్చేయాలి కుట్లు అనేవి అది ఇంకో స్టార్టింగ్ స్టిచ్ కూడా మీకు చూపిస్తాను చూడండి చూడండి ఒక జరదోసి ముక్క తీసుకున్నా తీసుకుని ఒక పూస అనేది తీసుకున్నా ఇది కూడా స్టార్టింగ్ స్టిచ్చే ఏంటి అనేది చూపిస్తాను చూడండి ఇలా అనేది మీరు కాటన్ దారంతో రెండు కుట్లు ఇలా తీసేసి కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా చూడండి రెండు కుట్లు వేసి మళ్ళీ ఏదైతే పూస ఉందో చూసారా దాని తలకాయ కిందే కొంచెం కిందే రెండు కుట్లు కుట్టి పైన అనేది దారం ఇలా వదలండి వదిలిన తర్వాత ఇలా అనేది ఒక ముక్క తీసుకోండి తీసుకుని మళ్ళీ ఒక పూస తీసుకోండి చూడండి మరొకసారి చూపిస్తాను చూడండి ఈ జ ఈ దారంలో ఇలా అందించి కరెక్ట్గా పూస అనేది జర్దోసి అనేది కిందకు వదిలేసి వెనకాల రెండు కుట్లు వేసా ఇక్కడ విషయం గమనించండి విషయం ఏంటంటే నేను జర్దోసి మీద ఎక్కడ కుట్టుకు వేయలేదు డైరెక్ట్గా జరుదోసి ఏదైతే మగ్గం లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజులు నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది స్టార్టింగ్ స్టిచ్ అంటారు దీన్ని ఇలా అనేది దాని తలకాయ కింద కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ పూసా జరదోసి వదిలేసి ఈ స్టార్టింగ్ స్టిచ్ అనేది మీరు నేర్చుకున్నారనుకోండి ఇలా కుట్టుకున్నారనుకోండి ఇక జరదోసి మీకు వచ్చేసినట్టే మీరు ఏదో వర్క్ అనేది నేర్చుకోవడానికి వెళ్ళి ఇలా కుట్టాల్సిందే అమ్మ లోప అంటే అది మీ వల్ల కంట్రోలింగ్ అనేది రాదు ముందు ఇది కుడితేనే ఇలా కుడితే మీకు వర్క్ వచ్చేసినట్టే కదా మీరు హ్యాండ్కి ఒక లోడింగ్ లాగా వేసుకుంటారు ఈ లేకపోతే జరదోసి లోడింగ్ కూడా ఇప్పుడు చూపిస్తాను నేను అలా కూడా వేసుకోవచ్చు ఇది అనేది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసుకుంటారు కొన్ని ఆకులకి అవుట్లైన్లు కుడతారు లైట్గా అలా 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 మీకు హ్యాండిల్ చేసే తత్వం అనేది మీకు సూదిలోకి వచ్చే వరకు ఆ ప్రాక్టీస్ అనేది మాకు కూడా అలాగే వచ్చింది కుట్టి కుట్టి అలా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఆ జర్దోసిని హ్యాండిల్ చేసే పద్ధతి అనేది మీకు వస్తుంది చూడండి ఎంత సింపుల్ జర్దోసి కొట్టడం అనేది నేను కట్ చేసే కత్తరే అనేది కరెక్ట్గా ఉండాలి ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి చేసుకుని చూడండి ఎంత స్టార్టింగ్ స్టిచ్ అంటే ఇంత ఫినిషింగ్ వచ్చిందా చూడండి ఎంత ఫినిషింగ్ అనేది వచ్చింది మీకు ఇలా అనేది మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి చూడండి చాలామంది జర్దూసే విషయంలో బేజారైపోయి అయిపోయి అమ్మో మన వల్ల కాదు ఇక ఇక డ్రాప్ అయిపోవడమే మనం కొట్టలేము ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి ఈ సూది అనేది చూడండి ఇక్కడ మనకి సన్నగా ఉంటుంది సన్నగా బెండ్ అయిపోయేటట్లుగా లైట్గా ఇలా వీక్గా ఉంటుంది అది మగ్గం మాస్టర్లు యూస్ చేసే సూది అనమాట ఎందుకు ఈ సూది అనేది ఏంటంటే మీకు సూది డూప్లికేట్ అంటే ఏంటంటే ఏదైతే మునకా కనిపిస్తుంది చూసారా ఈ వంకరైపోవడం సూది మాటి మాటికి ఇబ్బంది పెట్టడం అనేది డూప్లికేట్ సూది యొక్క లక్షణం అనమాట మేము ఈ సన్న సూదులు ఎందుకు ఇస్తున్నాం మేము సన్నది ఉన్నంత మాత్రాన డెలిగేట్ కాదు మేము ఈ వర్కు జర్దోసీది పూసలది కుట్టేటప్పుడు ఇలాంటి సూదులు మూడు నెలల్లో ఏడెనిమిది సూదులు ఎర్రకొట్టాము మూడు నెలల్లో ఏడెనిమిది సూదులు ఎరకొట్టాము అంటే మీరు ఇలాంటి సూదులు అనేవి బరువు ఎక్కువ వేసేసి సూది మీద ఎక్కువ బరువు వేసేసి ఇక్కడ ఆ ప్రభావం అనేది పడుతుంది ఇక్కడ ఇరిగిపోతుంది సూది లేకపోతే ఇక్కడ ఇరిగిపోతుంది ఈ మధ్యలో ఇరిగిపోతుంది లేకపోతే చివర్లో అనేది ఇరిగిపోవడం జరుగుతుంది ఈ మూడు చోట్ల ఎక్కడైనా ఇరుగుతుంది అనమాట సూది ఎందుకు మీరు సూది మీద బ ప్రెషర్ వేస్తారు ఆ ప్రెషర్ వల్లే ఇది అనేది కామన్ అనమాట కానీ ఆ మూడు నెలలు మీరు కరెక్ట్గా కష్టపడితే ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు గ్యారంటీగా అప్పటి నుంచి హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది సూది మీద బరువు పడదు మాలాగే ఒక సూది మూడు మూడు నెలలు అనేది కంటిన్యూగా వాడతారు సూది అరిగిపోయినప్పుడు కొత్త సూది తీసుకుంటారు అది తర్వాత విషయం కాకపోతే ఏంటంటే సూది మీద మీరు స్టార్టింగ్ బరువు వేసేటప్పుడు సూదులు ఇరిగిపోతాయి ఇవి అవి కామన్ అనమాట మేము కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే నేను చెప్తున్నది మీకు జర్దోసి స్టార్టింగ్ స్టి స్టిచ్ గురించే చెప్తున్నాను జర్దోసి కొత్త వాళ్ళు ఎలా కుట్టాలనే దాని మీదే చెప్తున్నాను చూడండి ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత కాటన్ దారం అనేది వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది తీసుకోండి మీరు ఒక్కొక్క ముక్కే తీసుకోండి పర్లేదు చూడండి ఇక్కడ అనేది మధ్యలో అనేది రెండు కుట్లు అనేది వేసుకోవాలి స్టార్టింగ్ వేసిన తర్వాత జర్దోసి మీద ఎక్కడ కుట్టు వేయకూడదు దయచేసి అర్థం చేసుకోండి మీరు జర్దోసి మీద ముక్క మీద కుట్టు అస్సలు వేయకూడదు ఇలా చూడండి మళ్ళీ వెనకాల చూడండి స్ట్రైట్గా ఒకటి రెండు కుట్లు వెనకాల వేసా మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో మధ్యలో రెండు కుట్లు వేయాలి మధ్యలో వేసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది తీసుకుని మీరు కరెక్ట్గా కింద ఇలా దింపండి దింపి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు కుట్టండి మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోండి వెళ్ళిపోయి మధ్యలోకి ఇలా కరెక్ట్గా ఎలా దారం అనేది పైకి తీయండి తీసి ఇలాగే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ఒక్కొక్కటి అనేది స్ట్రైట్గా ఎటువైపు అయితే లైన్ ఉందో ఆ లైన్ మీద ఇలా వెనకాల వెళ్ళి మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో ఇలా కుట్టి మరొకటి అనేది ముక్క అనేది ఇలా వదలాలన్నమాట వదిలి కరెక్ట్గా అనేది రెండు కుట్లు వేయాలి ఇదే స్టార్టింగ్ స్టిచ్ అనమాట జర్దోసిలో చాలామంది ఏం చేస్తారంటే మీకు చూడండి చాలామంది కొత్తగా మగ్గం వర్క్ నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ ఇలా కాదు ఇలా లోపల నుంచి ఇలా జర్దోసి కుట్టాలి లోపల నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా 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 కుట్టుకుంటూ వెళ్ళాలి మీరు ఇలా కుడితేనే మీకు జర్దోసి వచ్చినట్లు అంటారు ఇది రాంగ్ వే అనమాట మీరు ఒకవేళ ఇలా జర్దోసి అనేది స్ట్రైట్గా ఇలా కుట్టారనుకోండి లోపల నుంచి కుట్లు వేసుకుంటూ దారం వదిలేయడము లేకపోతే తీయకపోయి ఈ ముక్కలు అనేవి ఇలా అయిపోవడం అంటే ఇలా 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 డ్యామేజ్ అయిపోవడం వంకర్ టింకర్గా రావడం అనేది మీకు ఈ జర్దోసిలో జరుగుతుంది కానే కాదు మై డియర్ ఫ్రెండ్స్ మీరు స్టార్టింగ్ అనేది ఇలా కుట్టవద్దు దయచేసి మీకు కొన్ని రోజుల తర్వాత ఆ హ్యాండిలింగ్ అనేది ఆ సూది మీద మీకు హ్యాండిలింగ్ అనేది బాగా వచ్చింది మీరు దాన్ని కంట్రోల్ అప్పుడే మీరు చక్కగా అప్పుడు జర్దోసి లోపల నుంచి కుట్టు అనేది ఇలా వేసుకుంది నీట్గా ఇలా ఇలా కరెక్ట్గా ఆ షేపులు అనేవి కరెక్ట్గా తీసుకుంటూ నీట్గా అప్పుడు మీకు ఆ తత్వం అనేది వస్తుంది హ్యాండిల్ చేసే తత్వం అనేది జర్దోసి అనేది అప్పుడు అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు కుట్టుకుంటే అప్పుడు మీకు స్టాండర్డ్గా సక్సెస్ఫుల్ అవుతారు అంతేగాని స్టార్టింగ్ స్టిచ్ అంటే జర్దోసీది ఇది జర్దోసి మీద ఎటువంటి కుట్టు కూడా పడదు దీనిలాగా ముక్కలు ముక్కలు అవుతున్నాయి చూసారు అక్కడ జర్దోసి మీరు కుడితే మాత్రం వంకర టింకర్ అయిపోతుంది దూరం దూరం అయిపోతుంది ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది ఇది కంట్రోలింగ్ తెచ్చుకోవాలంటే కొంత టైం పడుతుంది అందుకనే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ముందు ఈ జర్దోసి మీద కుట్టు వేయకుండా డైరెక్ట్గా ఇలా చేసుకోండి ఇలా మీరు బ్లౌజ్ మొత్తము ఒక బార్డర్ మొత్తం వేసుకున్నారనుకోండి ఒక బార్డర్ లాగా అక్కడక్కడ అటు ఇటు తిప్పేసి ఎంత హెవీ వర్క్ అయిపోతుంది నిండు వర్క్ అయిపోతుంది ఈ ఒక్క ఆకు వేసుకున్న చాలు ఈ నెక్కుకి రౌండ్గా మీరు ఈ ఒక లైన్ అనేది వేసుకోవచ్చు ఈ లైన్ అయినా వేసుకోవచ్చు కానీ స్టార్టింగ్ స్టిచ్ అనేది చాలా చాలా ఈజీ మై డియర్ ఫ్రెండ్స్ కాకపోతే మీరు ఈ జోలికి వెళ్ళారా మీరు ఇబ్బందిలో పడిపోయి వర్క్ కూడా మానేస్తారు అమ్మో మనకి జర్దోసి రాదు ఇక వేస్ట్ అనమాట అని చెప్పి చెంది ఇక జర్దోసి జోలికి వెళ్ళరు అసలు మగ్గం వరకే మానేసిన వాళ్ళని కూడా చూశాను చాలా మందిది దయచేసి స్టార్టింగ్ స్టిచ్లోనే మీరు ఫాలో అవ్వండి ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఎందుకు రాదు ఖచ్చితంగా వస్తుంది ఇది పెద్ద విషయం ఏం కాదు కాకపోతే కత్తెరతో మీరు కరెక్ట్గా కట్ చేసుకోండి చేసుకుంటే మీరు సక్సెస్ అవ్వడం అనేది ఖాయం ఓకేనా ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఏదైనా డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి ప్రతి సమాధానం కూడా మీరు పొందవచ్చు ఖచ్చితంగా కామెంట్ చేయండి కామెంట్ ఏదైతే మీకు డౌట్స్ ఉన్నాయో అవి కూడా క్లియర్ చేస్తాను జరదోసి స్టార్టింగ్ స్టిచ్ మాత్రం ఇలా అనేది మీరు ముందు ముందు కుట్టుకోండి ఆ తర్వాత మీరు ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఈ లోపల జరదోసి కుట్టే విధానం అనేది కరెక్ట్గా చేసుకోండి మేము అందజేసే క్వాలిటీ ముంబై సుదుల వల్ల కూడా మీకు వర్క్ అనేది తేలిగ్గా ఈజీగా వచ్చేస్తుంది మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు అర్థమైంది మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి పూర్తి వివరాలు చెప్తారన్నమాట లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి ఐ హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు డిజైన్ మీరే తయారు చేయడం మీరే మెజర్మెంట్ గీసుకోవడం ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి పూర్తిగా చెప్తాము లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది పూర్తి వివరాలు తెలుసుకోండి హాయ్ ఫ్రెండ్స్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అనమాట ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లాంగ్ ఉంటుందన్నమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూస్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తామన్నమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆరు నెలలు మెజర్మెంట్ అది కూడా మీరు చక్కగా తీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారు అన్నమాట ఈ రెండు నెంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయించుకోండి దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు